కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని అంబర్పేట నియోజకవర్గం బీజేపీ నాయకులు రాకేష్ గౌలికర్ బంజారా హిల్స్ రోడ్ నెంబర్ పన్నెండులోని ఇస్కాన్ టెంపుల్లో గల లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో ప్రత్యేక హోమం నిర్వహించారు.
नामधेयस्य सकुटुम्बस्य सपरिवारस्य चिरगोत्रोद्भवस्य स्वकुटुम्बानां क्षेमस्थैर्य वीर्यविजय आयुरारोग्य अभिवृद्ध्यर्थं श्री श्री लक्ष्मी नरसिंहस्वामी परिपूर्णकटाक्षसिद्ध्यर्थं कृष्णभक्तिप्राप्तं श्री नरसिंह होमं करिष्ये।
కిషన్ రెడ్డి నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుతూ హోమాన్ని నిర్వహించినట్లు రాకేష్ గౌలికర్ తెలిపారు.
भगवतो बलेन भगवतो वीर्येण भगवतस्तेजसा भगवतः कर्मणा भगवतः कर्म करिष्यामि। भगवानेव स्वकीयं या स्वरूपस्थिति प्रवृत्तिवशेन शयसेन स्वाराधनैकप्रयोजनाय भगवान् स्वस्मै स्वप्रीतये स्वयमेव कारितवान् भगवान् वासुदेवः। हरे कृष्णा हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्णा हरे कृष्णा कृष्ण हरे कृष्णा हरे कृष्ण कृष्ण हरे हरे, हरे राम हरे राम राम राम।
మా అంబర్పేట్ కిషన్ రెడ్డి కిషన్ రెడ్డి అన్న అంటాం మేము ప్రేమగా. అన్నకి జన్మదిన శుభాకాంక్షలు. అన్న జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా ఇస్కాన్ టెంపుల్లో లక్ష్మీ నరసింహస్వామి హోమం జరగడం జరిగింది ఆయన పేరు మీద. ఆయన ఎప్పుడు కూడా ఆరోగ్యంగా, ఆయుష్, అష్ట ఐశ్వర్యాలుతో నిండు నూరేళ్లు ఉండాలని చెప్పి కోరుకుంటూ, అన్న ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, అంబర్పేట ప్రజలకు ఎప్పుడు అండదండగా ఉండాలి, మాకు ఎప్పుడు సహాయంగా ఉండాలి అని చెప్పి కోరుకుంటూ మరొకసారి మా కిషన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు.